షారుఖ్ ఖాన్ రీసెంట్ గా సరైన హిట్ లేక సతమతమైపోతున్నాడు. త్వరలో రిలీజ్ కాబోతున్న పఠాన్ చిత్రంపై గంపెడాస పెట్టుకున్నాడు. పఠాన్ చిత్రాన్ని ఎలాగైనా హిట్ చేయాలనే తపనతో నిర్మాతలు కూడా పెడమార్గం పట్టారు. ఈ చిత్రంలోని బేషరం రంగ్ అనే సాంగ్ విపరీతమైన ట్రోలింగ్స్ కి గురైంది. హీరోయిన్ దీపికా పదుకొనే బికినీ దుస్తులతో అందాలను ఆరబోసేసింది. షారుఖ్ ఖాన్, దీపికా పదుకొనే మధ్య నృత్య భంగిమలు అశ్లీలంగా ఉన్నాయనే తీవ్ర విమర్శలొచ్చాయి. బేషరం రంగు పాటలోని సాహిత్యం పట్ల తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. దీపికా పదుకొనే ధరించిన బికినీ కాషాయ రంగులో ఉండడం, పాటలోని సాహిత్యంలో దానిని సిగ్గులేని రంగుగా వర్ణించడంతో హిందువుల మనోభావాలను కించపరిచారనే వివాదం రగులుకుంది. పఠాన్ చిత్రాన్ని నిషేధించాలని కొన్ని హిందూ సంస్థలు ఉద్యమించాయి. మరికొన్ని సంస్థలు పఠాన్ చిత్రాన్ని నిషేధించాలంటూ కోర్టును ఆశ్రయించాయి. చివరికి కొన్ని దృశ్యాలు, మరికొన్ని శబ్దాలను తొలగిస్తూ బేషరం రంగు పాటని కోర్టు అనుమతించింది. ఇన్ని వివాదాలను ఎదుర్కొన్నప్పటికీ ఈ పాట చార్ట్ బస్టర్ జాబితాలో చేరింది. రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో అత్యధిక ప్రజాదరణ పొందిన పాటగా మారడం అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. వివాదాలను ఎదుర్కొంటూనే పఠాన్ చిత్రాన్ని జనవరి ఇరవై ఐదున ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నారు నిర్మాతలు.